ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం అకాల వర్షం ఇప్పుడే ప్రారంభమైంది. దాదాపు ఈ రోజు, రేపు మరియు ఎల్లుండి భారీ వర్షాల కంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ కూడా తెలిసింది. మరియు ఇటు మూసీ పరివాహక ప్రాంత ప్రజలను ఆ, చాదర్ఘాట్కు సంబంధించిన కొంతమంది కొంతమందిని అక్కడ ఖాళీ చేయించి అక్కడ నుంచి పునర్ పునరావాస కేంద్రాలను కూడా పంపిస్తున్నారు. ఎందుకంటే ఆ, హుసేన్ సాగర్, హిమాయత్ సాగర్ ఆ, ఏదైతే చే- ఉన్నాయో దాని గేట్లు ఎత్తే అవకాశాలు ఉన్నందున ఆ, దాన్ని అక్కడ ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి అక్కడ సహాయక చర్యల్లో భాగంగా అక్కడ ప్రజలను కూడా ఆ, ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు కూడా పంపించడం జరుగుతుంది. మరియు శంకర్ నగర్, అంబర్పేట నియోజకవర్గంలోని శంకర్ నగర్ మరియు ఆ, ఈ కృష్ణానగర్ ఇలాంటి మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా ఆ, ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేసి హెచ్చరిక హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఎందుకంటే ఆ దా- దాదాపు ఆ, వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల హిమాయత్ సాగర్, హిమ- ఆ, ఉస్మాన్ సాగర్ నిండుకుండలా మారినాయి. దానివల్ల గేట్లు కూడా ఎత్తి అక్కడ ప్ర- ఆ నీటిని కూడా ఆ మూసీలోకి ఆ, విడుదల చేస్తున్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేసి వాతావరణ శాఖ కూడా తెలుపుతుంది. మరియు ఇటు జిహెచ్ఎంసీ శాఖ కూడా తెలుపుతుంది. మరియు ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎల్లో ఆ, ఏదైతే ఎక్కడైతే వర్షాలు పడుతున్నాయో అక్కడ సహాయక చర్యలు కూడా చేపడుతుంది. మరియు మనం చూడ చూసాము ఖమ్మంలో కూడా ఆ, ఎలా వా- వాన బీభత్సం జరిగిందో అక్కడ కూడా నష్టపరిహారం కూడా ఆ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ సహాయక చర్యలు కూడా చేపట్టారు. కాబట్టి ఆ, రానున్న ఇంకా రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాల కంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేసి వాతావరణ శాఖ మరియు ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు ముఖ్యంగా హైదరాబాద్ ఆ, చుట్టుపక్కల ఉన్నటువంటి మూసి పరివాహక ప్రాంత ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్నారు. అటు జిహెచ్ఎంసీ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ అయ్యి ఎక్కడైతే ఆ, అవసరము ఉంటుందో అక్కడ ఎప్పటి ఎప్పటికప్పుడు అక్కడ సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. ఆ, ఏదైతే మూసి పరివాహక ప్రాంతాల్లో కూడా మనం చూసాము, మొన్ననే మనకు డి- డిప్యూటీ కమిషనర్ మార్క్ దివాకర్ గారు కూడా తెలిపారు, మూసి పరివాహక ప్రాంతాల్లో ఆ, అక్కడ అవసరమైతే మేము అక్కడ ఒక షెల్టర్లను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కావాల్సిన నీటి వ- సదుపాయం కానివ్వండి, భోజనాల సదుపాయం కూడా ఆ, అందిస్తున్నట్టు ఆయన తెలిపారు. కెమెరామెన్ స- సమీర్తో సద్దాం, హైదరాబాద్.